శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ముందుగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం. ఈరోజు తిథి బహుళ సప్తమి, రాత్రి ఒక గంట ఇరవై రెండు నిమిషముల వరకు. ఈరోజు నక్షత్రం అశ్విని నక్షత్రం, ఉదయం పది గంటల ఐదు నిమిషం వరకు. ఈరోజు రాహుకాలం చూసుకుంటే ఉదయం పదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు. ఈరోజు యమగండం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగున్నర వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషం నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషం వరకు. పునః మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషం నుండి ఒక గంట పన్నెండు నిమిషం వరకు దుర్ముహూర్తం. ఈరోజు వర్జం ఉదయం ఐదు గంటల యాభై ఏడు నిమిషం నుండి ఏడు గంటల ఇరవై ఏడు నిమిషం వరకు. పునః రాత్రి ఏడు గంటల ఒక నిమిషం నుండి ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు వర్జం. ఈరోజు అమృత గడియలు చూసుకుంటే సాయంత్రం నాలుగు గంటల తొమ్మిది నిమిషం నుండి ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషం వరకు అమృత గడియలు. ఈరోజు శుభ సమయం ఉదయం పది గంటల పద్నాలుగు నిమిషం నుండి పది గంటల నలభై నాలుగు నిమిషం వరకు శుభ సమయం. తిరిగి సాయంత్రం ఐదు గంటల పద్నాలుగు నిమిషం నుండి ఐదు గంటల ఇరవై ఆరు నిమిషం వరకు శుభ సమయం. ఈరోజు పరిహారం చూసుకుంటే గృహంలో ఉన్నటువంటి చెడు చెడు వెళ్ళిపోయి ఐశ్వర్యం మీ సొంతం కావాలంటే ఏం చేయాలి? ఒక ఆరు రకాలైనటువంటి పనులు చేయాలి. ఏమిటి ఆ పనులు అంటే, గృహంలో ఉన్నటువంటి తూర్పు గోడ పైన, గృహంలో తూర్పు గోడ పైన ఉన్నటువంటి ఉదయించే సూర్యుని వలె ఉన్నటువంటి చిత్రపటాన్ని గనక ఉంచితే ఆ గృహంలో ఉన్నటువంటి విజయ ఏదైనా చెడుగానే ఏమున్నా కూడా తొలగిపోయి విజయం, కొత్త ఆభరణాలు గనక, కొత్త వస్తువులు గనక ఆరంభం, కొత్త ఉద్యోగానికి ప్రయత్నం కానీ ఏదైనా వ్యాపారం ఆరంభిస్తున్నా కూడా అదృష్టం కలిసి వస్తుందన్నమాట. అదేవిధంగా గృహంలో డ్రాయింగ్ రూమ్స్ ఉంటాయి. ఆ డ్రాయింగ్ రూమ్స్లో పరిగెత్తుతున్నటువంటి గుర్రాలు, ఏడు గుర్రాలు, మళ్ళీ ఎక్కువ ఉండకూడదు, ఏడు గుర్రాలు ఆ యొక్క చిత్రపటాన్ని గోడపై గనక ఉంచుకుంటే గృహంలో మీ యొక్క విజయం సంకేతం పలుకుతుందన్నమాట. శక్తి పెరుగుతుంది, మనోధైర్యం కూడా పెరుగుతుందన్నమాట. అదేవిధంగా గృహంలో ఉన్నటువంటి నైరుతి గోడ పైన గనక నైరుతి గోడ పైన పర్వతాల యొక్క చిత్రపటాన్ని గనక ఉంచితే గృహంలో ఉన్నటువంటి స్థిరత్వం, శాంతి పెరుగుతుందన్నమాట.
అది కాకుండా గృహంలో ఈశాన్య భాగంలో పూల చిత్రపటాలు, వికసిస్తున్నటువంటి పూల చిత్రపటాలు, ఎరుపు కానీ ఎల్లో కలర్ కానీ పుష్పాల యొక్క చిత్రపటాన్ని గనక ఉంచితే గృహంలో ఉన్నటువంటి చెడు వెళ్ళిపోయి మంచి చేకూరుతుంది, ఆనందం ప్రేమ కలుగుతుందన్నమాట. అది కూడా కాకుండా గృహంలో ఉన్నటువంటి ఈశాన్య భాగంలో గృహంలో ఈశాన్య భాగంలో పారుతున్నటువంటి జలపాతాల లెక్క ఉన్నటువంటి చిత్రపటాన్ని గనక ఉంచితే ఆ గృహంలో ఐశ్వర్యం కలుగుతుందన్నమాట. ధనానికి లోటు ఉండదు, ఎప్పుడు ఆనందంగా జీవిస్తారు. అదే అది కూడా కాకుండా గృహంలో ఉన్నటువంటి తూర్పు గోడకు ఈశాన్య భాగంలో తూర్పు గోడకు ఈశాన్య భాగంలో గనక నెమలి పించాల గనక ఉంచితే ఆ గృహంలో ఉన్నటువంటి అన్యోన్య దాంపత్య సమస్యలు ఏమున్నా తొలగిపోతాయి, మంచి చేకూరుతుందనమాట. కనుక ఈ యొక్క ఆరు పరిహారాలు గనక అందరూ పాటించి మీ యొక్క గృహంలో ఉన్నటువంటి దోషాలు ఏమున్నా వాస్తు దోషంగా ఏమున్నా తొలగిపోయి మందరికి మంచి చేకూరుతుంది. కనుక అందరూ పాటించండి ఈ యొక్క పరిహారాన్ని. తదుపరి ద్వాదశ రాశుల వారి ఫలితం. లగ్నస్థానంలో ఈ యొక్క చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మేషరాశి వారికి సంతానం, ఆరోగ్య సమస్యలు వస్తాయి అన్నమాట. ఎక్కువగా బాధిస్తూ ఉంటాయి. వ్యాపారాలు లాభాలు ఉండవు, ఆర్థిక పురోగతి కూడా ఉండదన్నమాట. చేపట్టిన పనులన్నీ సగంలోనే ఆగిపోతూ ఉంటాయి. ఆర్థిక పరిస్థితి నిరాశ కలిగిస్తుంది. ఆకస్మిక ప్రయాణ సూచనలున్నాయి. ఉద్యోగాలలో చికాకులు కూడా ఉంటాయి. మనశ్శాంతి ఉండదు. ఆరోగ్య సమస్యలు ఉంటాయి. కనుక ఈ మేషరాశి వారు ఈరోజు పాటించవలసినటువంటి పరిహారం చేసుకుంటే ఈ రోజు ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోయి ఈ రోజు మొత్తం కూడా మంచి చేకూరుతుంది. పరిహారం ఏమిటయ్యా అంటే హయగ్రీవ స్తోత్రం చదవటం కానీ వినటం కానీ, చదివితే మూడు సార్లు పారాయణం చేయండి, వినితే పదకొండు సార్లు ఆ యొక్క పారాయణాన్ని హయగ్రీవ స్తోత్రాన్ని వినండి. మీలో ఉన్నటువంటి మేషరాశి వారికి ఉన్నటువంటి ఈ రోజు ఉన్నటువంటి దోషమంతా తొలగిపోతుంది. తరువాత వృషభ రాశి వారి ఫలితం. లగ్నాతు వ్యయస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మేషరాశి వారికి సోదరులతో స్వల్ప విభేదాలు కలుగుతాయి. ఆర్థిక పురుస్త పరిస్థితి కూడా గందరగోళంగా ఉంటుందన్నమాట. ఇంటా బయట ఒత్తిడులు పెరిగి టెన్షన్స్ పెరిగే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ముఖ్యమైన పనులు శ్రమాధిక్యత పెరిగినా కూడా ఫలి తగినటువంటి ఫలితం లభించదు. వ్యాపారాలు, ఉద్యోగాలలో నిరాశ ఉంటుందన్నమాట. కష్టపడినా కూడా ఫలితం దక్కదు.
అదేవిధంగా నిరుద్యోగ నిరుద్యోగులు కష్టం ఎంత పడ్డా కూడా వృధా ఉంటుందన్నమాట. ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ రోజు మొత్తం మంచి చేకూరాలంటే దత్తాత్రేయ స్వామి చరిత్ర పారాయణం చేయండి. మీరు అనుకున్నటువంటి ప్రతి పని కూడా నెరవేరుతుంది. లేకపోతే ఓం దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని కూడా ఉచ్చారణ చేయండి. ఒక యాభై నాలుగు సార్లు ఉచ్చారణ చేస్తే దత్తాత్రేయ స్వామి అనుగ్రహంతో ఈ రాశి వారికి ఈ రోజు ఉన్నటువంటి ఏదైనా స్వల్ప దోషం ఏమున్నా కూడా తొలగిపోయి మంచి చేకూరుతుంది. తదుపరి మిథున రాశి వారి ఫలితం. లగ్నాతు లాభస్థానంలో చంద్రగ్రహ స్థితి కావటం వల్ల ఈ యొక్క మిథున రాశి వారికి మంచి యోగం ఉన్నదని చెప్పుకోవచ్చు. వాహన యోగాలున్నాయి. సన్నిహితుల మధ్య కీలక సమాచారం అందుతుంది. వ్యాపార వృద్ధి చెందుతుందన్నమాట. స్థిరాస్తి క్రమక్రమంగా క్రయ విక్రయాలతో విజయం సాధిస్తారు. అదేవిధంగా ఉద్యోగాలలో అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుందన్నమాట. ఈరోజు మిథున రాశి వారికి ఏ పని చేసినా కూడా, ఎందుకు లాభస్థానంలో చంద్రగ్రహ స్థితి అయిన ఉండ కదా, అందువల్ల ఏ పని చేసినా కూడా సక్సెస్ ఉంటుంది. కనుక ఈ రాశి వారు కొంచెం చిన్న పరిహారం చేసుకోండి. గోవుకు ప్రదక్షిణాలు చేయటం కానీ, గో పూజ చేయటం కానీ, గోవును వీక్షించటం కానీ చేస్తే ఇంకా మంచి ఫలితాలు లభించగలుగుతాయి ఈ యొక్క మిథున రాశి వారికి. తదుపరి కర్కాటక రాశి వారి ఫలితం. భాగ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ రాశి వారికి కుటుంబ విషయాలలో ఆలోచనలు స్థిరంగా ఉండవు, చంచల స్వభావంగా ఉంటాయి అన్నమాట. చేపట్టిన పనుల్లో అవాంతరాలు ఏర్పడతాయి. ఏదైనా పని చేయాలంటే మధ్యలో ఆగిపోవటము, ఏదో ఒక ఇబ్బంది కలగటము, ఆ యొక్క పని జరగకుండా ఉండటము, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలు చేసుకుంటారనమాట. ముఖ్యమైన వ్యవహారాలలో ముందుకు సాగక నిరాశ కలిగిస్తుందన్నమాట. ఏదైనా ముఖ్యమైన పని మీద ముందుకెళ్దాం అనుకుంటే ఏదో అధైర్యంతో వెనక్కి వెళ్ళిపోవటం కానీ, ఆగిపోవటం కానీ, ఇలాంటివన్నీ ఇబ్బంది పడుతుంటాయి. లేకపోతే ఎవరో ఒకరు వచ్చి దానికి ఏదో ఒకటి సమస్య అడ్డంకి వేయటం కానీ ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. వ్యాపారాల ఉద్యోగాలలో కొంత మందగించిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క కర్కాటక రాశి వారికి పరిహారం చూసుకుంటే గణపతి స్తోత్రం చదవటం వల్ల ఈ యొక్క మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈ రోజు గణపతి స్తోత్రాన్ని కూడా పదకొండు సార్లు స్తోత్రం చదవండి, మంచి శుభ ఫలితాలు లభిస్తాయి కర్కాటక రాశి వారికి. తదుపరి సింహరాశి వారి ఫలితం. భాగ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క సింహరాశి వారికి వ్యాపార వ్యవహారాల్లో సజావుగా సాగుతాయి అన్నమాట. ఆప్తుల నుండి వివాదాలని సంభవించి కీలక సమాచారాలు అందుకుంటారు.
ఆప్తులు ఎవరన్నా ఉన్నారో స్నేహితులు కానీ బంధువుల మధ్య ఉన్నటువంటి వివాదాలకు సంబంధించినటువంటి కీలక సమాచారం అందుతుందన్నమాట. అదేవిధంగా వృత్తి ఉద్యోగాలలో శ్రమ ఎంత ఎక్కువైతే నువ్వు శ్రమిస్తావో దానికి ఫలితం మంచి లభిస్తుంది. ఉద్యోగాలలో నూతన ఉద్యోగ అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. ఉద్యోగాలు లేని వారికి ప్రయత్నం చేసుకుంటే ఈరోజు ఉద్యోగ అవకాశం కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది కూడా కాకుండా అధికారులతో అనుగ్రహం కూడా ఉంటుందన్నమాట. నువ్వు ఎదుటి వారి అధికారికి సంబంధించిన వారి దగ్గర పోయి మాట్లాడితే నీ మాటకి విలువ కూడా ఉంటుంది. మిమ్మల్ని ఒక రెస్పాన్స్ గా చూసుకునే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. ఈ యొక్క సింహరాశి వారికి ఇంకా మంచిగా కొంచెం అనుకూలంగా ఉండాలంటే రావి చెట్టు ప్రదక్షిణం చేయండి. రావి చెట్టుకు పదకొండు ప్రదక్షిణాలు చేసి మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణు రూపిణి అగ్రత శివరూపాయ విష్ణు వృక్షరాజాయతే నమః అనుకుంటూ మంత్రాన్ని ఉచ్చారణ చేసుకుంటూ రావి చెట్టుకు ప్రదక్షిణ చేయండి. చాలా మంచి చేకూరుతుంది ఈ యొక్క సింహరాశి వారికి. తదుపరి కన్యారాశి వారి ఫలితం. లగ్నాతు ఆయుస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క కన్యారాశి వారికి ఒక వ్యవహారంలో బంధువర్గంతో మాట పట్టు పట్టుకులు ఉంటాయి అన్నమాట. దైవ చింతన కూడా పెరుగుతుంది. ఉద్యోగాలలో సమస్యలు చికాకునిస్తాయి అన్నమాట. ఎందుకంటే ఆయుస్థానంలో చంద్రగ్రహం ఉండటం వల్ల మనసు అనేది చంచల స్వభావంగా ఉంటుంది. ఆరోగ్య విషయం కూడా కొంత క్షీణించే అవకాశాలు ఉన్నాయన్నమాట. దూర ప్రయాణాలు రద్దు చేసుకోవడం చాలా మంచిది. ఎక్కడికైనా దూరంగా ప్రయాణం చేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ రోజు కన్యారాశి వారు ఆ యొక్క దూర ప్రయాణం చేసేటటువంటి అవకాశాన్ని ఆ మానుకోవటం మంచిది. అదేవిధంగా చేపట్టిన పనులు ముందుకు సాగక కొంత ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. వ్యాపారాలలో ఆలోచించిన నిర్ణయం తీసుకోవటం మంచిది. ఏదైనా వ్యాపారం చేసుకోవాలనుకున్న వాళ్ళు ఒకసారి ఆలోచించి ఆ యొక్క నిర్ణయం తీసుకోవటం వల్ల మంచిదనమాట. అదేవిధంగా ఈ యొక్క కన్యారాశి వారికి పరిహారం చూసుకుంటే హయగ్రీవ స్తోత్రం చదవటం వల్ల చాలా మంచి శుభ ఫలితాలు లభిస్తాయి. హయగ్రీవ స్తోత్రాన్ని రోజు పదకొండు సార్లు ఉచ్చారణ చేయండి. మంచి శుభ ఫలితాలు పొందగలుగుతారు కన్యారాశి వారు. తదుపరి తులారాశి వారి ఫలితం. లగ్నాతు సప్తమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ రాశి వారికి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఆధ్యాత్మిక సంబంధించిన కార్యక్రమాలలో కూడా ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారన్నమాట. చేపట్టిన పనుల్లో ప్రతిబంధకాలు తప్పి ముందుకు సాగుతారు. ఏదైనా పని చేద్దామని ముందుకెళ్ళినా కూడా సక్సెస్ అవుతుందన్నమాట. ఆస్తి వివాదాలు ఏమన్నా కూడా వాటికి మానసిక సమస్యలు కలుగుతాయి అన్నమాట. ఆస్తి వివాదాల వల్ల మానసిక ఒత్తిడి పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక వ్యవహారాలలో వ్యయ ప్రయాసలు కూడా తప్పవు. డబ్బు పోయినా కూడా ఫలితం అనేది లభించదనమాట. మిత్రుల వల్ల సమస్యలు కలుగుతాయి. వ్యాపారాలు విస్తరణ ప్రయత్నాలు వాయిదా పడతాయి అన్నమాట. ఈయన కంపెనీలు కానీ వ్యాపారాలు విస్తరణ చేద్దామని ఆలోచన ఉన్నవారు ఈ రోజు కొంత ఇబ్బందికరంగా ఉంది. కనుక ఆ యొక్క ఆలోచన అనేది మానుకోవటం మంచిది. ఈ యొక్క తులారాశి వారికి రుద్రస్తోత్రం, రుద్ర అభిషేకం చేస్తున్నప్పుడు చూసినా కూడా మంచి శుభ ఫలితాలు పొందుతారు తులారాశి వారు. మరి వృశ్చిక రాశి వారి ఫలితం. లగ్నాతో షష్టమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ రాశి వారికి సన్నిహితుల నుండి నూతన విషయాలు తెలుస్తాయి. సంఘంలో కూడా ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి అన్నమాట. చేపట్టిన పనుల్లో శ్రమకు తగినటువంటి ఫలితం కూడా లభిస్తుంది. ఉద్యోగంలో ఉత్సాహంగా పని పూర్తి చేస్తారన్నమాట. కుటుంబ సభ్యుల నుండి శుభవార్తలు కూడా అందుతాయి. ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయి అన్నమాట. ఈ రాశి వారికి ఈ రోజు చాలా శుభప్రదమైన రోజు అని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి పరిహారం చూసుకుంటే ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి, కొంత శుభప్రదంగా ఉంటుంది. వీలైతే ఓం శ్రీమాత్రే నమః ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుంటే పర్లేదు, లేదంటే శ్రీమాత్రే నమః అనుకుంటూ ఒక ఇరవై ఒక్క మార్లు ఉచ్చారణ చేయండి, మంచి శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి ధనుసు రాశి వారి ఫలితం. లగ్నాదు పంచమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క ధనుసు రాశి వారికి విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారనమాట. ధన వ్యవహారాలలో ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారనమాట. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు చేస్తారు. దూర ప్రాంతాల మిత్రుల నుండి శుభవార్తలు కూడా అందుకుంటారనమాట. వ్యాపారాలు సాఫీగా సాగుతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి అన్నమాట. ఈ యొక్క ధనుసు రాశి వారికి కూడా చాలా శుభప్రదంగా ఉంది ఈరోజు. కానీ ఈ యొక్క ధనుసు రాశి వారు శివాలయంలో చండ ప్రదక్షిణం చేయండి. చండ ప్రదక్షిణ చేస్తే చాలా శుభప్రదం. ఈ రోజు కనుక చండ ప్రదక్షిణ చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి ఈ యొక్క ధనుసు రాశి వారికి. తదుపరి మకర రాశి వారి ఫలితం. లగ్నాతు చతుర్థ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మకర రాశి వారికి కుటుంబ వ్యవహారాలలో చికా చికాకుగా ఉంటుందన్నమాట. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నవి. సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలు చేసుకుంటారు. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలన్నమాట. వ్యాపార ఉద్యోగాలలో ఊహించని సమస్యలు ఎదురవుతాయి. కనుక ఏ పని చేస్తున్నా కూడా కొంత ఆలోచించి పని చేయటం మంచిది. ఈ యొక్క మకర రాశి వారికి పరిహారం చూసుకుంటే అమ్మవారి యొక్క స్తోత్రం చదవటం వల్ల, అష్టలక్ష్మి దేవాలయాలు దర్శనం చేసుకోవటం వల్ల మంచి శుభప్రదం కలుగుతుంది. తదుపరి కుంభరాశి వారి ఫలితం. లగ్నాతు తృతీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క కుంభరాశి వారికి ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది.
భూ వివాదాలు పరిష్కార మార్గంగా పరిష్కార దిశగా వెళుతుందన్నమాట. వ్యాపారాలు మరింత విస్తరణ పెరుగుతుంది. సన్నిహితుల నుంచి ధన సహాయం కూడా లభిస్తుందన్నమాట. చేపట్టిన పనుల్లో కార్యసిద్ధి కలుగుతుంది. ఉద్యోగ మరింత ఉత్సాహంగా ముందుకు తీసుకెళ్తారు. ఉద్యోగంలో ఆసక్తిగా ఇష్టంగా ముందుకు తీసుకుని వెళ్ళే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఈ యొక్క కుంభరాశి వారికి హనుమాన్ చాలీసా చదవటం వల్ల మంచి చేకూరుతుంది కుంభరాశి వారికి. తదుపరి మీనరాశి వారి ఫలితం. లగ్నాత్ ద్వితీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల కుటుంబ సభ్యుల నుండి అందినటువంటి సమాచారం కొంత ఊరట లభిస్తుందన్నమాట. దైవ చింతన కూడా పెరుగుతుంది. వ్యాపార ఉద్యోగ అవకాశాల నుండి వాటిలో ఉన్నటువంటి ఆటుపోట్లు ఏమన్నా కూడా, సమస్యలు ఏమన్నా కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. సన్నిహితుల నుండి సాయం కూడా అందుతుందన్నమాట. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ యొక్క మీనరాశి వారికి పరిహారం చూసుకుంటే ఈ యొక్క దత్తాత్రేయ స్వామి స్తోత్రం చదవటం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి మీనరాశి వారికి. ఈ రోజు ద్వాదశ రాశుల వారందరికీ కూడా ప్రతి పని కూడా జయప్రదం కావాలని శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి జ్యోతిష్యాలయం భక్తులకు ప్రేక్షకులందరికీ కూడా మంచి చేకూరాలని, అమ్మవారి అనుగ్రహం అందరికీ శుభం కలగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. అలాగనే మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని పది మందికి షేర్ చేయగలని మనం చేసుకుంటున్నాం. ధన్యవాదములు.